Hi friends, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నదిలో చేపలు పట్టడానికి వచ్చే వాళ్ళు ఎలాంటి ప్రదేశాల్లో ఉంటారో అంటే నేను ఇక్కడ ఉండి ఇన్ని రోజులు ఎక్స్పీరియన్స్ చేశాను కదా, అది మొత్తం ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉంటుంది అంతే. ఫస్ట్ మీకు వాళ్ళు ఉండే గుడిసెలు ఇంకా చుట్టూ ఉన్న ప్రదేశాలు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది ఈ చెత్త ఒకటి నాకు ఉంది.
వాళ్ళకి నొప్పి ఉండదు అంత, నొప్పి ఉండదు అంత. ఫ్రెండ్స్ చూశారు కదా వీళ్ళు ఉండే గుడిసెలు ప్లేస్లు ఎలా ఉన్నాయని. ఇప్పుడు వీళ్ళు ఉన్న ప్లేస్ కూడా టైం టు టైం మునిగిపోద్ది అనమాట. ఇక్కడ ఎలా ఉంటుందంటే వాటర్ ఇంక్రీజ్ అవ్వడం డిక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక డ్యామ్ కదా, అంటే చిన్న డ్యామ్ లాంటిది అనమాట. గేట్లు ఎత్తినప్పుడు ఏమో వాటర్ తగ్గిపోతుంది, గేట్లు కానీ మూసారంటే వాటర్ మొత్తం పెరిగిపోద్ది లెవెల్ అనమాట. అంటే వీళ్ళు ఇప్పుడు ఉన్నారు కదా గుడిసెలు, ఇవి కూడా టైం ఎలాగంటే ఒక ఒకే దగ్గర వన్ మంత్ ఉండరు వీళ్ళు, అటు ఇటు మారుతూ ఉంటారు, అంటే ప్లేసులు మారుతూ ఉంటారు అనమాట, ఒక దగ్గర ఉండకుండా. ఒకవేళ పెద్ద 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 వర్షాలు గాలి ఏమైనా వచ్చాయనుకోండి వీళ్ళు పక్కా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అంటే ఒక్కొక్కసారి గుడిసెలు కూడా ఎగిరిపోతాయి, అలా జరుగుతాయి అనమాట పెద్ద వర్షాలు అవి పడినప్పుడు అయితే. అంటే ఇక్కడ ఉన్నామంటే మనం ఒక అడవిలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక సిగ్నల్ ఉండదు, సిగ్నల్ ఉండవు, కరెంట్లు ఉండవు, ఏమీ ఉండవు. నేను ఇక్కడ ఉన్నప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఒక మా నేను ఉన్న ప్లేస్ నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్ళి వీడియోస్ అప్లోడ్ చేసేవాడిని. అంటే చూడండి సిగ్నల్స్ ఎంత వీక్గా ఉంటాయని. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫోన్లు ఏవి యూజ్ చేయర్లే, ఫోన్లకి ఛార్జింగ్లు అయితే సోలార్తో పెట్టుకుంటారనమాట. అందుకంటే వాళ్ళు ఎక్కువ యూజ్ చేయరు, మ్యాక్సిమం పనిలో బిజీగా ఉంటారు. దానివల్ల వీళ్ళు ఆరుగా సాయంత్రం ఆరు గంటలకే వంట వండుకొని తినేస్తారు. మళ్ళీ నైట్ వండుకోవడానికి ఎలాంటి వెలుతుర్లు ఏమి ఉండవు కదా, దానివల్ల అయితే. ఇంకా ఏంటంటే వీళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా దూరం. ఎందుకంటే వీళ్ళు ఆ ఊరు ఉంది కదా, ఊరికి నలభై కిలోమీటర్లు, దాదాపు నలభై కిలోమీటర్ల దూరం ఉంటారు. మళ్ళీ ఇక్కడ నుంచి బోట్ వేసుకుని అవతల కొట్టుకు వెళ్ళి అక్కడ నుంచి బైక్ వేసుకుని అలా వెళ్తారు. అంటే నదులంటే ఉండే వాళ్ళందరూ మ్యాక్సిమం ఇలాంటి ప్రదేశాల్లోనే ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు రోజు మొత్తం ఎలా గడుస్తుందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి ఆ రోజు ముందు రోజు సాయంత్రం వేసిన వలల్ని ఎత్తుకురావడానికి వెళ్తారు. అయితే వీళ్ళు వచ్చేసరికి కరెక్ట్గా టైము ఒక పది పదిన్నర అయితే అయిపోద్ది. ఏట్లోకి వెళ్ళిన మగాళ్ళు వచ్చే వరకు ఇంటికాడ అయితే వంట జరగదు, ఎందుకంటే వాళ్ళు తెచ్చిన చేపలతోనే వంట చేస్తారు. ఇక్కడ ఉంటే డైలీ చేపలు తినొచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక్కరోజు మిస్ అవ్వకుండా ఏదో ఒకటి, మళ్ళీ చిన్న చేపలు అయితే కాదు, బొచ్చులు రవ్వలు ఇలా ఏదో ఒకటి తింటూనే ఉన్నాను. చాలా బాగా వంట చేస్తారు మా అత్తమ్మ గారు అయితే. అయితే వాళ్ళు తెచ్చిన చేపలు కొన్ని వంటకు తీసుకుని తర్వాత వంటకు తీసుకొని ఆ వంట అయిపోయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటారు ఫ్రెండ్స్. అయితే తర్వాత ఏవైతే పనులు ఉన్నాయంటే వలలు మాటడాలు, ఇంకా పాత వలలు ఉతుక్కోవడాలు, ఇంకా అంటే పనికిరాని వలలు పూసలు అవి కోసుకోవడాలు, ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ అందరూ ఒకే దగ్గర ఉండి మాట్లాడుకుంటూ ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ చాలా బాగా లైఫ్ లీడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళ ఇన్కమ్ విషయానికి వస్తే అంటే ఎన్నో ఇబ్బందులు లేకపోతే తప్ప మనం ఎలాంటి ప్లేస్లు రాం కదా ఫ్రెండ్స్. అంటే మనం ఇక్కడికి వచ్చి ఎంతో ఎంతో సంపాదించుకుందామనే ఉద్దేశంతోనే వస్తారు అందరూ. అయితే వీళ్ళకి ఒక ఆరు నెలలు చేపలు పడడం అయితే చాలా గట్టిగా పడతాయి. ఈ ఆ టైంలోనే వీళ్ళు ఈజీగా sixty K to seventy K ఈజీగా టచ్ చేయగలరు. చేపలు పడిన టైం అంతా బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి అసలైన ఇబ్బంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఆ ఫేస్ అయిపోయిన తర్వాత ఇంకోటి ఉంటుంది కదా, అదే చేపలు పడవు అనమాట ఆ టైంలో. అసలు నేను ఇక్కడికి వచ్చాను కదా, ఆ టైంలోనే వచ్చాను. అయితే నేను ఇక్కడికి వచ్చి పది రోజులు అవుతుంది. ఇక్కడ ఉన్న ఏ గుడిసెలో వాళ్ళకి పది నుంచి ఇరవై కేజీలు చేపలు పడడం చూడలేదు. అంటే చూడండి, మా ఫ్రెండ్స్కే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి పడలేదు చేపలు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఏదో అనుకుంటారా అక్కడ ఉండి, ఇక్కడ ఎలా ఉందో చూసే కదా పరిస్థితి, చేపలు ఎప్పుడు ఎనీ టైం పడిపోతాయి అనుకుంటున్నారా, నువ్వు ఏంటో ఇలా టైం వచ్చావు, చేపలు పడే టైం వస్తే బాగుంది కదా అని అనుకున్నారు. నేనేమనుకున్నాను అయితే సంవత్సరం మొత్తం చేపలు పడతాయి బాగా చూపించచ్చు అనే ఉద్దేశంతో వచ్చాను. కానీ రియాలిటీలోకి వస్తే అది లేదు, అక్కడ ఇలా లేదనమాట. వీళ్ళు వీళ్ళకి ఇబ్బంది ఎందుకంటే చేపలు పడినా పడకపోయినా ఇక్కడ ఉండి ఇదే పని చేస్తారు. ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ ఇన్కమ్ నాకు తెలిసి రోజుకి ఒక నాలుగు వందలు ఐదు వందలు కూడా రావట్లేదు. అంటే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చాలా కష్టపడతారు. మార్నింగ్ వెళ్ళి వల్ల ఎత్తుకు రావడం, ఈవినింగే వెళ్ళి వల్ల ఎత్తడం. ఈ కష్టానికి నాలుగు వందలు ఐదు వందలు అంటే ఎక్కడ సరిపోతాయి? ఎన్నో ప్రాబ్లమ్స్ అంటే డోక్రాలు చాలా ఉంటాయి కదా, సీట్లు ఇవన్నీ కట్టుకోవడానికి ఇన్కమ్ ఉండాలి. చేపలు పడే టైంలో అయితే బాగుంటుంది, అవన్నీ ఈజీగా లెగిసిపోతాయి. కానీ ఈ టైంలోనే మళ్ళీ అప్పు చేయాల్సి రావడం ఏదో ఒకటి జరుగుతుంది. అయితే మనం ఏమనుకుంటాం, ఊర్లో ఉండి చాలా ఎక్కువ అక్కడ ఉండిపోతున్నారు, చాలా గట్టిగా సంపాదిస్తారు అనే ఉద్దేశం మనకుంటుంది. నేను కూడా అలా అనుకునేవాడినే. ఏమనుకునేవాడిని, అక్కడ ఉండి చాలా బాగా సంపాదిస్తారు మా ఫ్రెండ్స్ వాళ్ళు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారని అనుకునేవాడిని. కానీ రియాలిటీలోకి ఇక్కడికి వచ్చి చూస్తే పరిస్థితి ఇలా ఉందన్నమాట. అంటే చేపలు పడతాయి కానీ ఎనీ టైం చేపలు పడవు. ఇన్కమ్ అనేది వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం టైం బాగుంటుంది, కొంచెం టైం చాలా బ్యాడ్గా నడుస్తుంది. అది ఈ ఇన్కమ్లు వీళ్ళు ఉండే పరిస్థితులు అన్నీ పక్కన పెట్టండి. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు ఫ్రెండ్స్. అంటే చాలా బాగా హ్యాపీగా ఉంటారు, లైఫ్ లీడ్ చేస్తారు. వీళ్ళందరి మధ్యన టెన్ డేస్ ఇలా ఉండి ఎక్స్పీరియన్స్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. ఇది నా ఫస్ట్ ట్రిప్ అనమాట. అంటే నేను మా ఇల్లు వదిలి ఇంత దూరం వచ్చి వేరే వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఇన్ని రోజులు ఉండలేదు. కానీ నాకు వేరే వాళ్ళ దగ్గర ఉన్నానని ఫీలింగే రాలేదు ఫ్రెండ్స్. అంత బాగా చూసుకున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. నాకు వీడియోలు తీసుకోవడం కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఏది చేసినా సరే వీడియో తీరా, ఇది తీ, వాళ్ళు చూపించు, చాలా బాగా అనిపించేది. నేను ఏమనుకున్నానో చాలా వేరేలా ఉంటుంది అక్కడ ఉంటే, కొంచెం అంత కంఫర్ట్గా ఉండలేనేమో అనుకున్నాను. కానీ మా ఇంటి దగ్గర ఎలా అయితే ఉంటానో అలాగే ఉన్నాను అనిపించింది నాకు.
నేను మా ఇంటి దగ్గర ఎంత కంఫర్ట్గా ఉంటానో, మా అమ్మ వాళ్ళతో ఎలా మాట్లాడుతానో సేమ్ ఇక్కడ కూడా అలాగే. ఇక్కడ ఉన్న అందరూ నాతో చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ చాలా బాగా అనిపించింది అనమాట. ఈ అంటే ఈ నదులంతా చేపలు పట్టే వాళ్ళ గురించి మీరు బాగా తెలుసుకున్నారని అనుకుంటాను. నేను అన్నీ చూపించాను అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నవన్నీ మ్యాక్సిమం చూపించాను ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూస్ వీళ్ళందరి మధ్యన ఉండి నేను చాలా అంటే చాలా బాగా అంటే కొన్ని తెలుసుకున్నాను విషయాలు, మన గురించి మనం ఎలా ఉంటే ఇలాంటి ప్రకృతిలో ఉండడం చాలా బాగా నచ్చింది నాకు. అయితే వీళ్ళు మీరు అన్నీ తెలుసుకున్నారో లేదో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.